కానీ తెలిస్తే మాట్లాడదు. ఆ పళ్ళు కిలిచుకుంటా, హేళన చేస్తా అలా మాట్లాడుతుంటే క్రైస్తవులుగా మాకు కడుపులో మండిపోతా ఉంటది. చూడండి.
అజయ్ బాబు
చూడండి, పేర్లు పేర్లు సంబోధించి మరీ మాట్లాడుతుంది.
ఆంబోతుల నోరు
అజయ్ బాబు పాస్టర్ అజయ్ బాబు పెద్దగోరు అనమాట.
అసలు భయం లేని బ్రతుకు.
అవి కొంచెం ఆంబోతుల నోర్లు ఉంటాయి కదా, వాళ్ళనమాట.
కొమ్ములు ఉన్నాయి చూడండి, కొమ్ములు అంటే పెద్ద గొర్రె అనమాట. వీళ్ళు చిన్న చిన్న అనమాట. అంటే వీళ్ళు సేవకులు.
ప్రవీణు ఆ అది కాదు అదిగో కొమ్ములు ఉన్నాయి చూడండి.
నువ్వు పందివా అని అడగాలనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద గొర్రె చిన్న గొర్రె అని ఏంటి అసలు ఆ మాటలేంటి, ఆ వెక్రితనం ఏంటి, ఆ నవ్వడం ఏంటి, ఆ పళ్ళు వేసుకొని? మీ ధర్మం నీకు అదే నేర్పించిందా? నువ్వు వెళ్ళే ఆ మతం అది నీకు నేర్పించిందా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఈసారి. ఎవరు ఊరుకోరు చూస్తా. ఎందుకంటే ఇప్పుడు కొంచెం బాధలో ఉన్నారు, మేము ఒక గొప్ప దైవజనుడిని కోల్పోయామని బాధలో ఉన్నాం కాబట్టి నీ వరకు రావట్లేదు. అదే మేము తిరిగి మాట్లాడితే, ఇలా మాట్లాడిన ప్రతి ఒక్కరి మీద మేము కేసులు పెట్టగలిగితే మీ జీవితాలు ఏమైపోతాయో ఒకసారి ఆలోచించుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నోరుంది కదా అని అలా పడితే అలా మాట్లాడొద్దు, జాగ్రత్తగా ఉండు.